ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేనవ శ్లోకం యొక్క విశేష వివరణ గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. లక్ష్యరోమలతా ధారతా సమున్నేయ మధ్యమా స్తన భారతలన్మధ్య పట్టబంధవలిత్రయా. ఈ శ్లోకంలోని మొదటి పాదము లక్ష్యరోమలతా ధారతా సమున్నేయ మధ్యమ అంటే కనబడుచున్న నూగారు అనడి తీగను అనుసరించి ఉద్ధరింపబడిన నడుము కలది అని అర్థం. లక్ష్యరోమలతా ధారత సమన్వయ మధ్యమ అంటే కంటిచే చూడతగినటువంటి నూగారు తీగకు ఆధారంగా ఉన్ ఆధారంగా ఉండటం వల్ల ఊహింపదగిన నడుము కలది అని అర్థం వస్తుంది. అంటే నడుము ఉందా లేదా అనే సందేహం కలిగి అక్కడ పుట్టిన నూగారుచే నడుము ఉంది అని ఊహింపబడుతూ ఉందన్నమాట. శ్రీదేవి నడుము మిక్కిలి సూక్ష్మమైంది, చర్మచక్షువులకు గోచరం కానిదని, మాయాతీతమైందని తెలుసుకోవాలి. కనబడుచున్న సృష్టికి కనపడని సూక్ష్మ సృష్టి ఆధారం. ఆకాశం నుండి పంచభూతాల సృష్టి దృగ్గోచరం. దానికి వెనుక గల సూక్ష్మ లోకంలో అగుపడనివి, అగుపడనిది, అగుపడు సృష్టికి ఆధారం. శ్రీదేవి నడుముపై భాగమంతా కూడా అదృశ్యం, దివ్యం, అమృతమయమగు లోకములుగా తెలుసుకోవాలి. నడుము క్రింది భాగం నుండి దృగ్గోచర లోకములు కలవని తెలుసుకోవాలి. సూక్ష్మ బుద్ధికే ఈ లోకములు తెలియబడగలవని తెలుపుటకు సూక్ష్మమైన రోమముల పంక్తికి ఆధారంగా నడుము కలదని చెప్తున్నారు ఇక్కడ. తెలిసిన దాని నుండి తెలియని దానికి ప్రయత్నించడం, పరిమితమైన మనస్సుతో అపరిమితమైన దైవాన్ని తెలియగోరుట ఆరోహణ క్రమం. ఈ సూక్ష్మానికి సంబంధించిన ఆరోహణ క్రమమునకు నూగారు లత లేక తీగ ఉదహరించబడిందనమాట. కంటిచే చూడదగిన నూగారు తీగకు ఆధారం కావడం వల్ల అక్కడ నడుము ఉన్నది అని ఊహించడం జరుగుతుంది. అంటే పరమేశ్వరి యొక్క నడుము చాలా చిన్నదని అర్థం. అజ్ఞానులకు ఆధారభూతమై మాయాతీతమైంది. కనిపించి కనిపించినట్లుండే రోమావళి లత మాత్రం చేత ఊహింపదగిన శరీరం మధ్య భాగం కలది. ఆధారం లేకుండా తీగ ఉండదు అనే ప్రమాణాన్ని తీసుకొని లతకు ఆధారం నాభి, నాభికి స్థానమైన మధ్య భాగం అంటే నడుము ఉండి ఉంటుందని ఊహించడం జరుగుతోంది. పరమేశ్వరి నడుము అతి సన్నగా ఉందని చెప్పడం ఇక్కడ అర్థం. స్త్రీలకు సన్నని నడుము ఉండటం అనేది సాముద్రిక లక్షణం, శుభప్రదం. పరమేశ్వరి నడుము ఊహించటానికే వీలు లేనంత సన్నగా ఉన్నది.
శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహ సౌందర్యలహరిలోని ఏడవ శ్లోకంలో ఇలా చెప్పారు. ఏమని? దేవి నడుము అతి సన్నగా ఉంది, అందుకే సింహ మధ్య సింహం వల్లే సన్నని నడుము కలది అని చెప్పబడింది. సౌందర్యలహరిలోని డెబ్బై తొమ్మిది తొంభై డెబ్బై తొమ్మిదవ శ్లోకంలో శంకరుల వారు ఈ విధంగా చెప్పారు. దేవి నడుమును వర్ణిస్తూ ఏమన్నారంటే, ఓ దేవి, స్వభావం చేత కృషించినది, పాలిండ్ల భారం చేత వంగినది, మెల్లగా తెగిపోతున్న నది గట్టులా ఉన్నటువంటి నీ నడుముకు చిరకాలము శుభము జరుగుగాక అని. ముందు నామంలో వివరించిన విధంగా ఆమె నడుము లతలాంటి జుట్టు నుండి మాత్రమే తెలుస్తుంది. ఆత్మ సూక్ష్మమైంది మరియు నిశితంగా పరిశీలించడం ద్వారా మాత్రమే, అంటే ధ్యానం ద్వారా తెలుసుకోగలము అనేది దీని రహస్య అర్థం. తెలిసిన దాని నుండి తెలియని దానికి ప్రయత్నించడం, పరిమితమైన మనస్సుతో అపరిమితమైన దైవాన్ని తెలియగోరుట, అంటే ఆరోహణ క్రమము తక్కువ నుంచి ఎక్కువకు అని. ఈ సూక్ష్మానికి సంబంధించిన ఆరోహణ క్రమానికి నూగారు లత లేక తీగ ఉదహరించబడింది. ఇప్పుడు శ్లోకంలోని రెండవ పాదం, స్తన భారదలన్మధ్య పట్టబంధవలిత్రయ అంటే స్తనముల బరువుచే వీగుచున్న నడుమునకు దృఢము కలిగించుటకు మూడు వరుసల బంగారు పట్టికచే చుట్టబడిన సన్నని నడుము కలది శ్రీదేవి అని అర్థం వస్తుంది. నడుమును గురించి ముందు నామములో తెలియజేయబడింది. నడుము చుట్టూను ఏర్పడిన మూడు భౌతిక లోకాలు మూడు కాలాలను ఈ నామము సూచిస్తుంది. ఇక్కడ చెప్పబడిన మూడు లోకములు మణిపూరకము, స్వాధిష్టానము, మూలాధారానికి సంబంధించినవి. ఇవి ఏ త్రిగుణాలు. వీటి అందే సమస్త జీవులను శ్రీదేవి తన మాయచే బంధించి ఉంచుతుంది. మనస్సు, ఇంద్రియములు, భౌతిక శరీరం ఈ త్రివలుల కారణంగా ఏర్పడి జీవునకు ఉపాధి ఏర్పడుతుంది. అజ్ఞానం కారణంగా అవి బంధహేతువులు అవుతాయి. జ్ఞానం సిద్ధించినచో ఈ ఉపాధులు వైభవకారకాలు అవుతాయన్నమాట. శ్రీదేవి నడుము చుట్టూనూ ఉన్న ఈ మూడు వరుసల బంగారు పని చక్కగా ధ్యానం చేసిన వారికే అమ్మయే బంధనాలను సడలిస్తుంది. పరమేశ్వరి నడుము చుట్టూ మూడు ముడతలు కనిపిస్తున్నాయి. అవి ఆమె స్తనముల యొక్క భారంచే వంగిన నడుముకు చుట్టూ వేసిన మూడు బంగారు కట్లుగా కనిపిస్తాయి. పరమేశ్వరి నడుము సన్ననిది, అందులోనూ స్తన భారం చేత బాగా వంగి విరిగిపోతుందేమో అనే భయంతో ఆ నడుము చుట్టూ కట్లు బిగించారా అన్నట్లుగా ఆ మూడు ముడతలు ఉన్నాయి. దేవి స్తనాలు సూర్యచంద్రులు. అవి పగలు రాత్రి అనే భేదంతో కాలాన్ని తెలుపుతున్నాయి. ఒక పగలు ఒక రాత్రి కలిపితే ఒక రోజు, ముప్పై రోజులు ఒక నెల. ఈ రకంగా కాలం లెక్కగట్టబడింది.
కాలాన్ని భరించేది దేవి. ఆమె కాలస్వరూపిణి. కాలాలు మూడు, అవి భూత, భవిష్యత్, వర్తమానాలు. కానీ ఆ పరమేశ్వరి మాత్రము కాలాతీత. లలాటమందు, కంఠస్థానమందు, నడుమునందు మూడు ముడతలు ఉండటం అనేది సౌభాగ్య లక్షణం. పరమేశ్వరుడికి రూపం లేదు, కానీ సాధకానాం హితార్థాయ బ్రహ్మణ రూపకల్పన అంటే సాధకుని యొక్క కోరిక తీరడం కోసము అతనికి కావలసిన రూపము ఆ బ్రహ్మకు కల్పించబడింది. అప్పుడు అన్ని శుభ లక్షణాలు ఆ బ్రహ్మ రూపానికి ఆపాదించబడతాయి. అదేవిధంగా పరమేశ్వరికి లలాటము, కంఠము, నడుము, వళిత్రయము మొదలైనవన్నీ కూడా సాముద్రిక శాస్త్ర ప్రకారం చెప్పబడ్డాయి. నడుము చుట్టూ ఉన్న ఆ మూడు ముడతలే స్థూల, సూక్ష్మ, కారణదేహాలు, సత్వ రజస్తమో గుణాలు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులు, బ్రహ్మ, విష్ణు, రుద్రులు, భూలోక, భువర్లోక, సువర్లోకాలు. సౌందర్యలహరిలో ఎనభైవ శ్లోకంలో శంకరుల వారు వళిత్రయాన్ని గురించి ఈ విధంగా చెప్పారు. ఏమని? దేవి, సన్ననైనా నీ నడుముకు అపాయం కలగకుండా అడవి తీగలతో మూడు కట్లు వేశారు అన్నట్లుగా ఆ వళిత్రయం కనిపిస్తుంది అని. ఇంకా ఏం చెప్పారంటే, ఆమె ధరించిన బంగారు నడుము ఆమె నడుమును ఆసరాగా చేసుకొని ఆమె వక్షోజాల బరువుకు వంగి ఆమె ఉదర ప్రాంతంలో మూడు మడతలు ఏర్పరుస్తుంది. నీ వక్షోజాలపై చేతులను వేసి శరీరాన్ని నింపుతూ దేవుడు నీ తుంటి విరగకుండా కాపాడటానికి మూడు తంతువులతో నీ తుంటిని బంధించాడు అని సౌందర్యలహరిలోని ఎనభైవ శ్లోకం యొక్క భావాన్ని శంకరుల వారు చెప్పారు. విశ్వం పట్ల ఆమెకున్న కరుణ విస్తారమైందని దీన్ని అర్థం కావచ్చు. దీన్ని ఇక్కడ భారంగా సూచిస్తారు. ఆమె తుంటిలోని మూడు రేఖలు ఆమె మూడు కార్యకలాపాలను సూచిస్తాయి. అవే సృష్టి, పోషణ మరియు లయ. ఆమె కరుణ కోసం సమయం ఆమె ఇతర కార్యకలాపాల కంటే ఎక్కువ. అన్నింటికంటే ఆమె పరమ తల్లి. శ్రీదేవి నడుము చుట్టూ ఉన్న ఈ మూడు వరుసల బంగారు పట్టీని ధ్యానం చేసిన వారికి అమ్మయే బంధముల నుండి సడలిస్తుంది అనేది ప్రగాఢ విశ్వాసం. ఓం శ్రీ మాత్రే నమః. తర్వాతి శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.